క్రికెట్ అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్న ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025 ఇక కొద్ది రోజుల్లో ప్రారంభం కానుంది. ఈ ఐపీఎల్ మ్యాచ్లను డిజిటల్ వేదికగా జియో ప్రసారం చేస్తోంది. అయితే ఇప్పటి వరకు ఉచితంగా వీక్షించిన అభిమానులకు జియో హాట్స్టార్ విలీనం రూపంలో షాక్ తగిలింది. మ్యాచ్ల కోసం కనీస సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఈ నేపథ్యంలో లీగ్ టోర్నీ ప్రారంభానికి ముందు జియో యూజర్లకు కంపెనీ గుడ్ న్యూస్ చెప్పింది. ఎంపిక చేసిన ప్లాన్లపై జియో యూజర్లు 90 రోజుల పాటు ఉచితంగా జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ను పొందవచ్చని ప్రకటించింది. 299 అంతకంటే ఎక్కువ ధర కలిగిన ప్లాన్లపై ఈ ఆఫర్ అందిస్తున్నారు. పాత, కొత్త యూజర్లు ఈ ప్లాన్లతో రీఛార్జ్ చేసుకుంటే 90 రోజుల పాటు జియో హాట్స్టార్ ప్రసారాల్ని ఉచితంగా చూడవచ్చు. మొబైల్, టీవీల్లో 4K streaming సేవలు పొందవచ్చు. దీంతో పాటు 50 రోజుల జియో ఫైబర్ సేవలను కూడా ఉచితంగా అందుకోవచ్చని రిలయన్స్ జియో వెల్లడించింది. ఇందులో అపరిమితమైన వైఫై, 800+ OTT channels, 11 OTT యాప్స్ను వీక్షించవచ్చు. మార్చి 15 నుంచి ఈ నెల 31 వరకు ఈ ఆఫర్ అందుబాటులో ఉంటుందని కంపెనీ వెల్లడించింది. అయితే కాంప్లిమెంటరీ జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ మాత్రం ఐపీఎల్ సీజన్ ప్రారంభమయ్యే మార్చి 22న యాక్టివేట్ అయ్యి అప్పటి నుంచి 90 రోజుల పాటు సేవలందిస్తుంది. ఐపీఎల్ ప్రసారాల కోసం ఇప్పటికే జియో పలు ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్లను ప్రకటించింది. 100 రూపాయల ప్లాన్పై 90 రోజుల వ్యాలిడిటీతో జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ అందిస్తుంది. దీని రీఛార్జ్తో 5 GB data అందిస్తోంది. అయితే ఇది కేవలం డేటా ప్లాన్ మాత్రమే. అంటే ఎటువంటి కాల్స్, ఎస్ఎంఎస్ల సదుపాయం ఇందులో ఉండదు.